అందరికీ నమస్కారం అండి. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక మంచి land అయితే సేల్కుంది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను మీరు చూస్తున్నారు. నియర్ బైలో హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ హౌసెస్లో ఉంటున్నారు. ఒక వన్ ఇయర్ లోపే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ తూర్పు ఫేసింగ్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉన్నటువంటి land అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. The location వచ్చి పైపూర్ రోడ్ నుంచి జక్కంపూడి వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపల అంబాపురం పంచాయతీలో ఈ land అయితే సేలుకుంది. ఇది మొత్తం మూడు వందల డెబ్బై గజాలండి. Three seventy square yards, east ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇక్కడ కొలతలు వచ్చి వెడల్పు యాభై ఉంటుందండి. వె వెడల్పు యాభై అడుగులు ఉంది, లోతు అరవై ఏడు అడుగులు అయితే ఉంది. మొత్తం మీద కలిపి మూడు వందల డెబ్బై గజాలు. ఇక్కడ గజం వచ్చి ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. మూడు వందల డెబ్బై ఆరు గజాలు, మూడు వందల డెబ్బై గజాలు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వీడియోస్
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.